హలో అండి, ఎలా ఉన్నారు? మనము ఈ వీడియోలో మటన్ కూర ఎలా చేయాలో చూద్దామా? దానికోసం ముందుగా ఫ్రెష్ మటన్ తీసుకున్నాను. దాన్ని నీట్గా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని మంచిగా కడిగి తీసుకొని దాంట్లోకి మ్యారినేషన్ కోసము అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ మసాలాలు యాడ్ చేస్తున్నాను, తక్కువ వేసుకున్నాను. గరం మసాలా, ధనియా పౌడరు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫ్రెష్ కర్డ్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. మనము దాన్ని నీట్గా కలియబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవరు కదపకుండా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలన్నీ పట్టి మనము ముక్కని కొరికినప్పుడు రుచిగా ఉంటుంది. ఈలోపు మనం ఒక 3 ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి గరం మసాలా స్పైసెస్, సాజీర, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం పుదీనా వేసేసి ఏదైతే మనం మ్యారినేషన్ కోసం పక్కకు పెట్టిన మటన్ ఉందో అది ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనము గంటతో కలియబెట్టి మనం ఇక్కడ కుక్కర్ మూతకున్న రబ్బరు మరియు విజిల్ని తీసేసి కాసేపు ఉడికించుకోవాలి. ఆ తర్వాత 3 పచ్చిమిరపకాయలు డైరెక్ట్ వేసుకున్నాను నేను ఇక్కడ. యాడ్ చేసుకొని కుక్కర్ మూతని పెట్టి కొంచెం ఎసర్లాగా వచ్చిన తర్వాత తీసి చూస్తే ఇలా ఉడికిందండి. ఆయిల్ అంతా నూనె పైకి తేలిన తర్వాత మనము కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎంత లిక్విడ్ కావాలో అంత. కొంతమంది థిక్గా చేసుకుంటారు, మరి పల్చగా చేసుకున్నా కూడా బాగోదండి. నార్మల్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి 6-7 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ. ఇది మనము జీరా రైస్కి కానీ, చపాతీకి కానీ, నార్మల్ రైస్కి కానీ ఎలా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.